First of all వచ్చిన గెస్ట్లందరికీ thank you so much sir. And మా సినిమా గురించి చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్రొడ్యూసర్ గారికి thank you very much sir. And మా డైరెక్టర్ గారికి thank you so much. And ఒక మంచి స్టోరీని తీసుకొచ్చినందుకు మా హీరో అండ్ రైటర్ మా భాను గారికి thank you so much. And whole team చాలా మంచిగా సపోర్ట్ చేసి చాలా బాగా షూట్ చేశారు, అందరూ మంచిగా సపోర్ట్ చేశారు, thank you so much. And ఇది ఒక సినిమా సెట్ అని నాకు ఎప్పుడు అనిపించకుండా ఒక మా విలేజ్కి వెళ్ళాం, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అన్న చాలా ఓన్ చేసుకున్నారు, చాలా మంచిగా మాట్లాడించి. అండ్ అసలు షూట్ అన్న ఫీలే లేకుండా చాలా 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 ఫ్రెండ్లీగా ఉన్నారు అందరూ కూడా. First of all thank you so much. అలా ఒక మా అమ్మాయి అని దగ్గర తీసుకొని మంచిగా మాట్లాడి షూట్ ఫీలింగే లేకుండా చేసినందుకు thank you so much. And ఈ సినిమా ఖచ్చితంగా మీ అందరికీ ఒక కొత్త కథ చూస్తున్నామన్న ఫీలింగ్ ఖచ్చితంగా తెస్తుంది. అండ్ ట్రస్ట్ మీ, ఒకసారి మీరు ట్రైలర్ చూసిన తర్వాత మేబీ మీ ఒపీనియన్ మారచ్చు, ఒక నార్మల్ సినిమా అని మాత్రం అనిపించదు. అండ్ వచ్చిన అందరికీ thank you so much.